రైతు సోదరులకి ఈరోజు మీకు Erragada సండే మార్కెట్ గురించి మీకు చూపించడం జరుగుతుంది. ఈ మార్కెట్లో ఈరోజు ఎన్ని గేదెలు, ఆవులు వచ్చాయి, వాటి యొక్క జాతులు, వాటి యొక్క ధరల గురించి మీకు పూర్తిగా తెలియజేస్తున్నాము. మా ఛానల్ తరపున మీకు తెలియజేసేది ఏమిటంటే, మీరు తీసుకునే గేదెలు దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క పాలనరం, దాని యొక్క అడ్డర్ క్వాలిటీ ఇవన్నీ చూసుకొని మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈతల గేదెలు మాత్రమే తీసుకోండి. మార్కెట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఈ మార్కెట్లో ఈరోజు గేదెల ధరలకు వస్తే 90,000 నుంచి 1,40,000 వరకు గేదెల ధరలు ఉన్నాయి. మార్కెట్లోకి ముర్రా జాతి, jafrabadhi, బన్నీ, హెచ్ఎఫ్ జెర్సీ గేదెలు వచ్చాయి. సంవత్సరం, 2 సంవత్సరాల దూడలు కూడా సేల్కి అయితే వచ్చాయి. ప్రతి ఆదివారం ఈ గేదెల మార్కెట్ అనేది ఇక్కడ జరుగుతుంది. చాలా దూరం నుంచి రైతులు వచ్చి ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ ఆదివారం చాలా వరకు గేదెలు అయితే అమ్మడం అయితే జరిగింది. అదేవిధంగా మంచి మంచి గేదెలు మార్కెట్లోకి వచ్చాయి. వీడియో అయితే పూర్తి వరకు చూడండి. మంచి మంచి గేదెలు అయితే ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉన్న dairy వీడియోస్ అయితే ఈ ఛానల్లో డైలీ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీ పాడి పశువుల్ని అమ్మాలనుకుంటే మా ఛానల్ నెంబర్ను వీడియో మీద కనిపిస్తుంది, 7396602213. ఈ నెంబర్కి మీరు సంప్రదించగలరు. రైతులకు ఉచితంగా వీడియోస్ అప్లోడ్ చేయబడును.